వర్గంలోని చెన్నూరు, కోటపల్లి మండల కేంద్రాలలో బీసీ సంఘాల ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి భారీ ర్యాలీ నిర్వహించారు. బీసీలకు విద్య, ఉద్యోగాలలో చట్టసభలలో 42% రిజర్వేషన్ అమలు చేయాలని బీసీ సంఘాల డిమాండ్ చేస్తున్నాయి. బీసీ రిజర్వేషన్లను అమలు చేయకుండా స్థానిక సంస్థలకు ఎలా వెళ్తారని కామారెడ్డి బీసీ డిక్లరేషన్ వెంటనే అమలు చేయాలన్నారు.
జై బీసీ, జై బీసీ, బీసీల నాయకత్వం, బీసీల నాయకత్వం, బీసీలకు 42% రిజర్వేషన్.
ఏదైతే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం స్థానిక ఎలక్షన్లలో నిర్ణయం తీసుకున్నదో, మరి ఈ బీసీ రిజర్వేషన్ల నిర్ణయంలో కోటపల్లి మండలంలో బీసీ జనాభా దాదాపుగా ఒక 60% ఉన్నది. 100లో 60% మంది ఉన్నారు బీసీలు. అలా ఉన్నటువంటి బీసీలు అందరినీ కూడా అసలు పరిగణలోకి తీసుకోకుండా బీసీలు లేరు అన్నట్టుగా ఈ ఎంపీడీఓ కావచ్చు, పంచాయతీరాజ్ ఆఫీసర్ డిఎల్పీ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, మరి వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? వీళ్ళు ఎందుకున్నారు? ప్రజల అవసరాలు తీర్చడానికా? ప్రజల కోసం ఉన్నారా వీళ్ళు? మరి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ ప్రభుత్వముకి తొత్తులుగా ఉన్నారా? అది మాకు తెలవాలి, ప్రజలకు, బీసీ ప్రజలకు తెలవాలి. ఎందుకయ్యా అంటే ఎంపీడీఓ గారు రెడ్డి.
విజయనగరం జిల్లా మెంటాడ మండలం.